చాలా సులువు ఉంటుంది. ఇప్పుడు మీకు చెప్పము, ఎందుకంటే ఇప్పుడు మీదంతా కొత్త కాబట్టి ఆటోమేటిక్గా నెక్స్ట్ ఇయర్ US 7067 పెట్టిన వాళ్ళకి ఆటోమేటిక్గా తెలిసిపోతుంది ఎంత ఉంటుంది, ఎంత పత్తి తీయడం ఈజీ ఉంటుంది. పత్తి తీయడం ఈజీ అయితే లేబర్ ఖర్చు అయితే తగ్గుతుంది కదా. పత్తి ఇరుకు పడుతుంటే అయితే లేబర్ అయితే ఇబ్బంది పెడతాడు ఎవరికైనా కానీ, మీకైనా మాకైనా ఎవరికైనా కానీ. ఎందుకంటే మేము కూడా మా ఊర్లో పత్తి పెడతాం, వాళ్ళు అదే ఇరుకు పడుతుంటే అది. ఇదేంటంటే పత్తి రావడం ఈజీగా ఉంటుంది. ఇంకొకటి ఏంటంటే మన కాయ సైజు కూడా మీడియం టు బిగ్ బౌల్ ఉంటుంది అన్న, డిపెండింగ్ అపాన్ ఫీల్డ్, మన వాతావరణం కండిషన్స్ బట్టి, మన నేలను కండిషన్స్ బట్టి, మనం చేసే మేనేజ్ని బట్టి మీడియం టు బిగ్ అంటే కాయలు మూడు సైజు ఉంటాయి, చిన్న కాయ, పెద్ద కాయ, మీడియం మధ్య రకం, లావు. మనదేంటంటే మధ్య రకం నుంచి లావు వస్తుంది డిపెండింగ్ అపాన్ ఫీల్డ్ వరకు. అది మేజర్గా మనం చెప్పేది. ఇంకోటి 4753 అనేది ఒక వెరైటీ ఉంది మన దగ్గర. మేజర్గా అది ఏంటంటే దీంతో పోలిస్తే ఒక 15 డేస్ లేట్ ఉంటుంది అన్న. అంటే దీంతో పోలిస్తే ఒక 15 నుంచి 20 రోజులు లేట్ ఉంటుంది. కానీ కాయ సైజ్ చాలా లావు ఉంటుంది. ప్లస్ గొలుసు కట్టు కాయ వస్తుంది. ఫీల్డ్ని బట్టి గొలుసు కట్టు కాయలు ఎక్కువ వస్తాయి. ఇప్పుడంటే ఈ వాతావరణానికి మనకి చాలా మటుకు చాలా ఫీల్డ్స్లో రాలిపోయినాయి, ఎందుకంటే కొద్దిగా పదును ఎక్కువ అయిపోయి రాలిపోవడం జరిగింది.
ఇలా ఒకటి గొలుసు.
మేజర్గా అది ఇష్యూ అంతే అన్న. ఇంకా ఏదైనా డౌట్స్ ఉంటే అడగండి, తెలిస్తే తెలిసిందని చెప్తాం.